హాయ్ ఫ్రెండ్స్, జై Shriram. Welcome back to journey with Balaraju channel. ఎలా ఉన్నారు? నేను మాత్రం సూపర్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన దేవాలయానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ టెంపుల్ వచ్చేసి ధన్వాడ దగ్గర ఉంటుంది, మా ఓన్ టౌన్లో. చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో అక్కడ తిరునాళ్ళు జాతర జరుగుతుంటుంది. వన్ మంత్ ఉంటుంది జాతర, సూపర్ ఉంటుంది. ఈరోజు లాస్ట్ లాస్ట్ వీక్ ఎవ్రీ మంగళవారం అవుతుంటుంది. చాలా బాగుంటుంది. బాబా టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పురాతనమైన టెంపుల్. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాం హైదరాబాద్ నుంచి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా హోమ్ హోమ్ టౌన్ అక్కనే, ధన్వాడనే.
ఇక ఇక్కడ చూడ్రి,
అమ్మా
చాలా రోజుల తర్వాత ఇక ఈ ఆటో నడుపుతున్నాం.
ఓకే.
ఎన్ని సంవత్సరాలేరా నేను ఆటో నడపక?
ఓ పది దాటింది.
పదకొండేళ్ళు, పదమూడేళ్ళు, పదమూడేళ్ళు అయింది నేను ఆటో నడపక. ఇక ఈ ఆటో ఎక్కినాం. మళ్ళా కూడా డ్రైవింగ్ మంచిగా వస్తుంది కదరా నాకు.
Super super super.
ఇది మా ఊరు ధన్వాడ, నారాయణపేట జిల్లా కిందకి వస్తుంది. ఇంతకుముందు మహబూబ్నగర్ జిల్లా ఉండే, ఇప్పుడు నారాయణపేట జిల్లా కిందకి వస్తుంది. ధన్వాడ మండలం ఇది. మనం వెళ్ళాల్సింది లింగంపల్లి, అంటే ధన్వాడ నుండి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది లింగంపల్లి జాతర.
ఇగో మా ఇంటికి వచ్చినాం, ఇదే మా ఇల్లు. ఎట్లుంది, బాగుంది మా ఇల్లు? ఇక ఈమె గుర్తుపడతారు, ఈమెను గుర్తుపడతారు. కరారా ఈయన గుర్తుపట్టరు. ఇక ఇవే మా మేకలు. బట్టలు తింటుంది ఇది.
ఇప్పుడు మనము లింగంపల్లి జాతరకి వెళ్ళాలి. లింగంపల్లి ఎల్లమ్మ జాతర అంటారు. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ మంగళవారం అవుతుంది ఫిబ్రవరిలో. చాలా అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది, చాలా పబ్లిక్ వస్తారు.
కూడా చెప్తున్నావా?
ఇది లాస్ట్ వారం లింగంపల్లి జాతర.
పబ్లిక్ ఫుల్ ఉన్నట్టున్నారు. మీరు లోపల పోనీస్తారా లేదా? ఏడు దాకానే లాస్టా? ఇంకా మస్తు దూరం ఉందిగా. అవు కదా బా. హలో, ఎంత దూరం నడవాలా ఇంకా? ఆడదాకా నడవాలం. ఆడ హనుమాన్ టెంపుల్ కాడ ఉన్నారంట మనోళ్ళు. అరే ఈడ ఉన్నారా? ఈ దయాలు మా దయాలు, ఈ రెండు దయాలు. నమస్కారం.
ఏం మనిషి ఉన్నాయో చూడు.
ఏం చేస్తావు ఆడ పెట్టినావు?
కాదు, పిల్ల దయ్యాలాగా ఇట్లా కూర్చున్నది. ఏమైందిరా? ఏ
నన్నే చూస్తున్నా. మామ దగ్గరికి పోమంటున్నా. మామ ఆడ నేను వీడియో తీస్తున్నా. మామ హాయ్ చెప్పు.
ఎవరు నన్నే? హాయ్, నేను జర పైసలు వేస్తున్నా గాంధీ బాబాయ్.
సరే హాయ్ చెప్పు. నేను ఊర్లోనే పెళ్ళైనా దొరకదు మా ఊర్లే. నాన్న పెట్టుకో హాయ్ చెప్పు. ఎన్నిసార్లు చెప్తావా?
జాతరలో మోక్షిగాడు చెరుకు రసం తాగుతున్నాడు. ఎలా మోచి?
ఐస్ ఫస్ట్ ఐస్ పెట్టినాను.
నవ్వే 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 చూసుకొడుతున్నాడు. ఈమె మా పద్దుగాడు, మా అమ్మ. ఎట్లున్నది? మంచిగానే చూడు. ఓయమ్మా ఎవర్రా ఇంతమంది చూస్తున్నారు. మన వాళ్ళు ఎవరు వస్తలేరమ్మా, ఎవరు వస్తలేరు. వీళ్ళు వారుగా నోరు తెరిచింది. ఆడ చందుగాడు వస్తున్నాడు, చందుగాడు వస్తున్నాడు.
హాయ్ హాయ్. పెద్దన్న నాన్నక ఫోటో హల్కా పకడెత్తుకోలే.
ఇదే జాతర.
ఇదే ఎల్లమ్మ దేవత కొలువై ఉన్న దేవాలయం ఇది. ఇది లింగంపల్లి జాతర ఇక్కడ జరిగేది. చాలా బాగుంటుంది. చాలా అద్భుతమైన దేవాలయం ఇది.
ఏ జరుగుర్రా, మస్తు కొడుతుండ్రు, జరుగురా.
అరే ఉమా, బాగున్నా. ఎవరైనా మొక్కుకి ఇట్లా కోడికాళ్ళు కడతారు చూడండి, కట్ చేసి. అయిపోయింది. ఎంతసేపు వస్తుంది వస్తుంది ఇక.
ఛార్జింగ్ లేనప్పుడు దాన్ని సతాయొద్దు మామ, పాపం అది కూడా.
ఏది వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు వంద.
లో బ్యాటరీ ఉంది.
రామా
కనిపిస్తలేదు, కనిపిస్తలేవు.
జోక్ చేస్తున్నా. ఎక్కడ రావాలి నువ్వు? అట్లయితే కనబడతా.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పాలన్నా.
అరే పార్టీ ఈమెదే.
పుంటి కూర.